హాయ్ వ్యూవర్స్, ఒక వీడియో వైరల్ చేస్తూ ఉన్నారు, దానికి సంబంధించి గట్టిగా మాట్లాడుతూ ఉన్నారు మరికొంతమంది. అలా రేవంత్ రెడ్డికి ఇప్పుడు ఢిల్లీ నుంచి నోటీసులు వచ్చినాయి. ఏమని? అమిత్ షా ఎన్నికల ప్రచారం చేస్తున్న మూమెంట్లో రేపు బీజేపీ అధికారంలోకి వస్తే ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్లు తీసేస్తాం, రిజర్వేషన్ అనేవి అసలు ఎత్తేస్తాం అని ఆయన అన్నట్టు ఒక వీడియో వైరల్ అవుతుంటే దానిని వీళ్ళు కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు, దానికి సంబంధించి గట్టిగా మాట్లాడుతూ ఉన్నారు. ఒక ముఖ్యమంత్రిగా ఉండి మీరు ఎలాగ అది నిజం అబద్ధం చూసుకోకుండా వాళ్ళు లైవ్లో అన్నది మీరు చెక్ చేసుకుని అనాలి తప్ప మార్ఫింగ్ చేసిన దాన్ని మీరు ప్రచారం చేస్తూ మరలా ఇప్పుడు ఈ రకంగా ఏం మాట్లాడుతున్నారు ఏంటి మీరు అని చెప్పేసి సమన్లు జారీ చేయడం జరిగింది. ఆల్రెడీ సైబర్ సెక్యూరిటీ వాళ్ళు దీనికి సంబంధించి ఎక్కడెక్కడ ఏ వెబ్సైట్లు అయితే దీన్ని వైరల్ చేస్తూనే వాళ్ళందరూ నోటీస్ కూడా పంపుతూనే ఉన్నారు. సో వీటి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటి అంటే, మా జర్నలిస్ట్ మిత్రులు కూడా కొంతమంది ఫేస్బుక్లో దీన్నే భయంకరంగా వైరల్ చేస్తున్నారు. వాళ్ళంతా కూడా నాన్ బీజేపీ వాళ్ళు. నేను పొలిటికల్గా అనేది ఈ ఛానల్స్ డిస్కస్ చేయనని చెప్పాను కాబట్టి ఇప్పుడు నేను ఓపెన్గా ఏమని చెప్తానంటే, రిజర్వేషన్లు ఎత్తివేస్తామనే దమ్ము ఏ ఒక్క రాజకీయ నాయకుడికి ఈరోజు లేదు. కాబట్టి రిజర్వేషన్లు ఎత్తేస్తారనేది ఫస్ట్ బ్రెయిన్లో ఉంచుకొని, అంటే రిజర్వేషన్లు ఎత్తేస్తారు అని ఎవరైనా చెప్తే అది అబద్ధమని మీరు అనుకోండి. నేను మరలా చాలా క్లారిటీ చెప్తున్నా, వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు కాక, మన దరిద్రం కొద్దీ దౌర్భాగ్యం కొద్దీ మహానుభావుడు అంబేద్కర్ గారు 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు చెప్పి ఈలోపు అంతా సెట్ అవుతారు అబ్బాయి, ఆ తర్వాత రిజర్వేషన్లు ఎత్తేయండి అని చెప్పేసి ఆ మహానుభావుడు చెప్పాడు. అనుకున్న వేలో మార్పు రాలేదు కాబట్టి ఇంకా రిజర్వేషన్ అవసరం ఉంది అని పొడిగించుకుంటూ పొడిగించుకుంటూ పొడిగించుకుపోతూనే ఉన్నారు. ఇంకా మార్పు ఎప్పుడు వచ్చింది? నేను ఒక ఎస్సీని, నేను రిజర్వేషన్ ఫలాలు పొందా చదువుల్లో ఉద్యోగాలలో, నేనేం చేయాలి? నా ఫ్యామిలీ వాళ్ళకి రిజర్వేషన్ వద్దు, నేను మంచిగానే ఉన్నా అని అనుకుని నేను ఆటోమేటిక్ విత్డ్రా అవ్వాలి. నేను అలా అవ్వట్లా. మరలా నాకు తెలిసిన వాళ్ళకి మేలు చేద్దాం అనుకోకుండా నేను నా కొడుకు, నా కూతురు, నా మనవడు, నా మనవరాలు మొత్తం కీలక రిజర్వేషన్ తోసేస్తా పోతా ఉన్నా. ఏ కుటుంబం అయితే బాగుపడిందో వాళ్ళు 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 బాగుపడతారు. నిజమైనటువంటి అర్హత పాపం ఉన్నోళ్ళు, ఆ పేదోళ్ళు పాపం అలాగే ఉండిపోతూ ఉన్నారు. ఎస్టీల్లో కూడా అంతే, బీసీలో కూడా ఆల్మోస్ట్ అంతే. పాపం ఓసీల్లో పేదోళ్ళు ఇప్పటికీ ఉన్నారు. బ్రాహ్మణులు కానీ, కాపులు కానీ, రెడ్డి కానీ, వైశ్యులు కానీ, కమ్మ కానీ, ఇలా చూసుకుంటూ ఉంటే అటు నార్త్ ఇండియా సైడ్ ఇంకెవరు ఉంటారు వాళ్ళు కానీ, వాళ్ళు పేదలు ఉన్నారు, డబ్బున్నారు. డబ్బున్న కోటు కూడా పడగెత్తుతూ ఉన్నాడు. పేదోడు పాపం రిజర్వేషన్ రాదు, చేతిలో డబ్బు ఉండదు, పేరుకు మాత్రం అగ్రకులం. ఏం పీకటానికి?
సో నేను గతంలో ఎప్పటి నుంచి కూడా చెప్తుంది అదే, వీళ్ళు ఒకవేళ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అని చెప్పేసి ఓసీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మన 10% ఏమో తీసుకొచ్చారే, దాని అర్థం ఇదే, రిజర్వేషన్ ఎత్తేసే ఉద్దేశం మాకు లేదురా నాయన, ఎస్సీ ఎస్టీ బీసీవి ఓసీలో ఉన్న పేదలకు కూడా ఇవ్వాలని చెప్పేసి ఇది పట్టుకొచ్చామని చెప్పేసి తెచ్చేశారు. ఇంకా రిజర్వేషన్ ఎత్తేస్తారు మీరు అసలు ఎలా అనుకుంటున్నారు? సో రిజర్వేషన్లుగా ఎత్తేసే ఛాన్సే లేదు. అలా ఎవరన్నా మీకు కామెంట్స్ పెడుతున్నా, మీకు పోస్టులు పెడుతున్నా, వీడియోలు పంపుతున్నా అవన్నీ ఫేక్ అని మాత్రం మీరు నమ్మండి. వాటిని ఎవరికి ఫార్వర్డ్ చేయకండి, ఫార్వర్డ్ చేస్తే మీరే ఇబ్బంది పడతారు.